జీసస్ బిఫోర్ క్రాస్ సిలువ వేరు, ఆఫ్టర్ డెత్ క్రాస్ వేరు. సిలువ సందేశము మానవాళికి క్రొత్త ఆశను ఇచ్చింది. సిలువను ప్రతిరోజు మోయువారికి ఓదార్పును, ప్రేమను నిత్యం ఇచ్చే దేవుడుగా ఉన్నాడు. సిలువపై యేసు మరణము వలన ఇతను బలవంతుడు కాదు, బలహీనమని కొంతమంది అనుకున్నారు. కాని యేసు ఓటమి నుండి విజయాన్ని లాక్కున్నాడు. ఇశ్రాయేలు ప్రజలు ఎదురుచూస్తున్న నిరీక్షణ ఏమిటంటే మెస్సియా గురించి ఎదురుచూడటం. మోషే ప్రవచనం చూడొచ్చు. నీ దేవుడైన యెహోవా నీ మధ్య నాలాంటి ప్రవక్తను నీ కొరకు పుట్టించును. కొంతమంది ప్రవక్తలు మెస్సియాను ప్రవక్తగా, రాజుగా, సేవకుడిగా, మన బాధలను మోసే వ్యక్తిగా, రక్షకునిగా, త్యాగము మొదలైనవిగా చూశారు. ఇతరులకు సిలువ అత్యంత ఘోరమైనది అయినప్పటికీ క్రైస్తవుల మధ్య మాత్రం అది అత్యంత విలువైనది, పవిత్రమైనది. రక్షణ బలాన్ని అనుభవించేవారు సిలువను స్తుతిస్తారు. కాన్స్టాంటైన్ చక్రవర్తి కాలం కంటే ముందే సిలువ క్రైస్తవ చిహ్నంగా అంగీకరించబడిందని చెప్పడానికి ఆధారాలు ఉన్నాయి. యేసుక్రీస్తులో వెల్లడి అయినది మెస్సీయా.
మెస్సీయ యొక్క వాగ్దానంతో మెస్సియా యుగం ప్రారంభమవుతుంది. మోషే మెస్సీయను నాలాంటి ప్రవక్త అని అన్నాడు. మెస్సియా శక్తివంతమైన ప్రవక్తగా గుర్తించబడ్డాడు. సమరయ స్త్రీ కూడా యేసును ప్రవక్తగా గుర్తించింది. మోషే ప్రజలను విడిపించడానికి వచ్చాడు. మెస్సీయ ప్రపంచం మొత్తానికి కూడా విడుదలను ప్రకటించాడు.
కష్టాలు ఎక్కువైనప్పుడు దేవుని నుండి మనకు ఓదార్పు కూడా పెరుగుతుంది. సిలువ ద్వారా మనలను ఓదార్పు వైపు నడిపిస్తాడు. యేసు బాధలను అనుభవించాడు. ప్రతి మానవుడు తన జీవితంలో వాస్తవాలను ఎదుర్కోవడానికి అందరినీ సిద్ధం చేశాడు. యేసు శిష్యులు కూడా యేసు జీవన విధానాన్ని అనుసరించాలని నిర్ణయించుకున్నారు. ఇది యేసు పద్ధతి. యేసు పరిచర్య సమయంలో ఆయనను మెస్సియగా గుర్తించిన వారు యేసు పద్ధతి ద్వారా విడుదలను అడిగారు. యేసుక్రీస్తు ద్వారా జరిగిన విడుదలను చూసి పెద్ద సంఖ్యలో ప్రజలు యేసును వెంబడించారని యోహాను సాక్ష్యమిచ్చాడు. ఈ విడుదల సిలువ సందేశాన్ని గురించి తెలుపుతుంది. సిలువను మోసిన మెస్సియా మానవాళికి విముక్తిని ప్రకటించాడు.